గ్రహాలు రాశి మారినప్పుడు రాశిలో అందరికీ ఒకే రకమైన ఫలితాలు ఇవ్వవు గోచారంలో. ఇది చాలామంది అనుమానంతో అడుగుతున్నారు. ఏమంటే ఏలినాటి శని నాకు జన్మంలో శని అంటే మీనంలో అందరికీ ఒకే రకమైన ఫలితాలు వస్తాయా? నాది ఉత్తరాభాద్రుడు నాకు కూడా అట్లాగే ఉంటుందా? నాది పూర్వాభాద్రుడు నాకు కూడా అట్లాగే ఉంటుందా? నాది రేవతి నాకు కూడా అట్లాగే ఉంటుందా? ఇలా అడుగుతున్నా చాలా బాధాకరంగా ఉంది. కొంతమంది ఏమంటే గురువు లాభంలో వచ్చాడు మాకు బాగా యోగిస్తాడా, మాకేం కనబడట్లేదండి, గురువు లాభంలో వస్తే మారుతుందన్నారు అంటున్నారు. కాదండి, ఇక్కడ అందరికీ ఒకే రకమైన గోచారం ఉండదు. మొత్తం గోచార ఫలితాలు చెప్పేటప్పుడు దానికి సంబంధించి యాక్చువల్లీ పరాశరులు, వరాహమిహిరులు వీళ్ళందరూ కూడా చాలా తక్కువగా చాలా సూక్ష్మంగా టచ్ చేసి వదిలేశారు. అది గమనించుకోండి. ఫస్ట్ పెద్ద స్థాయిలో వాళ్ళని టచ్ చేయాలి, అతి తక్కువ ఫలితాలు మాత్రం చెప్పారు. తర్వాత క్రమంగా డెవలప్ అయింది. గోచార దర్శనం గ్రంథం ఉంటుంది, చాలా ఇదిగా ఉన్నాయి. గోచారం మీద నార్త్ ఇండియాలో చాలామంది చాలా పుస్తకాలు రాశారు. తర్వాత మళ్ళీ మనకి కర్ణాటక బేస్ బివి రమణ గారి పుణ్యం అని చెప్పి అక్కడ కొంతమంది చాలా విశేషమైనటువంటి కృషి చేసి రాసిన వాళ్ళు ఉన్నారు. మనకి ఫలదీపిక గ్రంథాల్లో మనం వాడేటువంటి జ్యోతిష గ్రంథాల్లో ఫలదీపికలు ఎక్కువ ఉంటాయి. కేపీ గారు గోచారం మీద ట్రాన్సిట్ అనే బుక్ ఒకటి ప్రత్యేకంగా ప్రిపేర్ చేశారు ఆయన. చాలా విశేషమైనటువంటి పుస్తకం అది. సరే, ఇక మనం విషయంలోకి వెళ్తే శని రాశి మారాడు అనుకుందాం. అక్కడ ఫస్ట్ బేస్ చూడాల్సింది ఏంటంటే మూర్తి నిర్ణయం అనేది చూడాలి. జ్యోతిషార్ణవ నవనీతం అనే గ్రంథంలో ఈ మూర్తి నిర్ణయాల గురించి చాలా స్పష్టంగా ఉంది. ఆ తర్వాత ఇట్లాంటివి గోచార ఫలితాలు అన్ని రకాల గ్రంథాలు తెప్పించి తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సంస్కృతం గ్రంథాలు అన్నీ కూడా నేను తెప్పించుకుని నేను గోచారం మీద ఒక క్లబ్ చేసి ఒక మెటీరియల్ ప్రిపేర్ చేసి నేను రాసినటువంటి గ్రహ సంచారం పుస్తకంలో, గ్రహచార దర్పణ పుస్తకంలో వాటిలో ప్రింట్ చేశాను వీటినన్నింటినీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా మనం ఈ మూర్తి నిర్ణయాలని నిర్ణయం చేసి సువర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి అనేటువంటి ఫలితాలన్నింటినీ కూడా బేస్ చేసుకుని వాటి ఆధారంగా ఫస్ట్ ఆయన ఏ మూర్తి అయ్యాడు అని చూడాలి. ఆ మూర్తిని బట్టి రాశి టు రాశి అంటే జనరల్గా నీకు జన్మంలో శని అంటే కొన్ని ఫలితాలు చెప్పాడు, ద్వితీయంలో శని కొన్ని ఫలితాలు, తృతీయంలో శని కొన్ని ఫలితాలు, అలాగే అన్ని గ్రహాలకి చెప్పాడు. 12 స్థానాల్లో ఒక్కొక్క గ్రహం సంచారించినప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తుందనే విషయాన్ని మహర్షి చెప్పుకుంటూ వచ్చాడు. ఓకే, ఫస్ట్ అది అయిపోయింది. తర్వాత ఏం చేయాలంటే మూర్తి నిర్ణయం చేసాం. మూర్తి నిర్ణయం చేశాక మారిపోతుంది మొత్తం అంతా కూడా. జన్మశనే కానీ సువర్ణమూర్తి అయితే కనుక ఒక రకంగా ఇస్తాడు, రజతమూర్తి అయితే ఒక రకంగా ఇస్తాడు, తామ్రమూర్తి అయితే ఒక రకంగా ఇస్తాడు, లోహమూర్తి అయితే ఒక రకంగా ఇస్తాడు. తర్వాత వేధాస్థానాలు అని చెప్పి ఉన్నాయి. ఆ వేధాస్థానాల గురించి జ్యోతిష బాల శిక్ష అని చెప్పుకుంటున్నాం. ప్రస్తుతం ఫలదీపికే చెప్పుకుంటున్నాం. ఫలదీపికలో వరుస క్రమంలో గోచార ప్రకరణం వస్తుంది. ఒకసారి మొత్తం వినండి. ఆ గోచార ప్రకరణలో మొత్తం వివరాలు చెప్పుకుంటూ వస్తాను. వేధాస్థానాలు అవుతాయి. అయితే ఇక్కడ తర్వాత దినాధిపతులు, మాసాధిపతులు, సంవత్సరాధిపతులు అని మూడు రకాల సిస్టమ్ ఒకటి ఇచ్చాడు. దాన్ని చూసుకోవాలి. దినాధిపతులు అంటే నువ్వు దినగోచారం చెప్తున్నావు, ఏదో దశమంలో గురువు ఉన్నాడు, దశమంలో గురువు నిన్న ఒక రకంగా, ఇవాళ ఒక రకంగా, రేపు ఒక రకంగా, ఎల్లుండి ఒక రకంగా నీకు యాక్ట్ చేస్తాడు. ఒకే రకంగా ఫలితాలు ఉండవు. కానీ ఏంటి, నీకు దినాధిపతిని తీసుకున్న తర్వాత దినాధిపతి యొక్క ప్రభావమే నీ జాతకం మీద మొత్తం అంతా వర్కౌట్ అవుతుంది. అంతేగాని దశమంలో గురువు ఉన్నాడు కదా అని చెప్పేసి ఆయన ప్రతిరోజు ఇస్తూనే కూర్చోకల, లాభంలో గురువు కదా అని చెప్పి రోజు డబ్బులు ఇవ్వడు. లాభంలో గురువు సంవత్సరం పాటు సంవత్సరం పాటు ప్రతిరోజు లాభమే వస్తుందా? షేర్ వ్యాపారం చేసే వాళ్ళని ప్రాక్టికల్ చూడండి, వాళ్ళ దగ్గర తెలుస్తుంది మీకు. ఒకరోజు లాస్ వచ్చింది, ఒకరోజు లాభం వచ్చింది. ఏ లాభంలోనే గురువు ఉన్నాడుగా, ఎందుకు అవలా? ఇప్పుడు ఒక చిన్న ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూద్దాం. తులారాశి, షష్టంలో శని యోగిస్తాడు, పంచమంలో రాహు యోగిస్తాడు, భాగ్యంలో గురువు యోగిస్తాడు. 14 తారీఖు నుంచి 19 తారీఖు వరకు చూద్దాం, 5 రోజులు. పోని షష్ఠ రాహు యోగించాలి, షష్ఠ శని యోగించాలి, భాగ్య గురువు యోగించాలి. ఈ 5 రోజులు షేర్ మార్కెట్లో ఈ తులారాశి వాళ్ళందరూ కూడా ఒకే రకమైన లాభాలే తీసుకున్నారా? లాభం తీసుకుని తులారాశి వాళ్ళు ఉన్నారు, లాభం తీసుకొని తులారాశి వాళ్ళు ఉన్నారు. ఎందుకున్నారు అంటే అక్కడ ఫస్ట్ తులారాశి ముహూర్తం నిర్ణయం తులారాశి వాళ్ళందరికీ ఒకటే రకంగా ఉంటుంది ఫలితాలు. ఆ తర్వాత వేధాస్థానాలు మారిపోతాయి. ఆ తర్వాత దినాధిపతులు వాళ్ళని బట్టి మార్పు వచ్చేస్తుంది. ఏంటండి, గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, మరి అక్కడ ఆరో ఇంట్లో శని బాగున్నాడు, రాహు బాగున్నాడు, చెప్పాలి లాభాలు చెప్పాలి, అందరికీ లాభమే చెప్పాలి. తులారాశి వాళ్ళకి వరుస క్రమంగా లాభం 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 చెప్పాలి. కానీ మార్పు ఎందుకు, ఎక్కడొచ్చింది అంటే అక్కడ దినాధిపతిని బేస్ చేసుకుని ఫలితం చెప్పాలి. అప్పుడు రాశిలో ఉన్న నక్షత్రానికి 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 3 నక్షత్రాలు ఉన్నాయి రాశిలో, ముగ్గురికి 3 రకాలైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇవాళే చిత్తలో లాభం పొందినవాడు ఉంటాడు, స్వాతిలో లాభం పొందినవాడు ఉంటాడు, విశాఖలో నష్టం పొందినవాడు ఉంటాడు. 3 రకాలు కనబడతాయి అక్కడ. ఎందుకంటే ఆ దినాధిపతి, ఆ దినాధిపతిని బేస్ చేయమన్నాడు, మాసాధిపతిని బేస్ చేయమన్నాడు, సంవత్సరాధిపతిని బేస్ చేయమన్నాడు. అలాగే సంవత్సర ఫలితాలు, మాస ఫలితాలు, దిన ఫలితాలని గోచారంలో చెప్పుకుంటూ వచ్చాడు. మరి వార ఫలితాలు ఎక్కడ చెప్తున్నారా మీరు అంటే ఈ దినాధిపతులని రోజు క్యాలిక్యులేట్ చేసి 7 రోజులు క్యాలిక్యులేషన్ మీద యావరేజ్ చేసి వార ఫలితాలు చెప్పుకొస్తున్నాం. చాలా కఠినమైన ప్రక్రియ వార ఫలితాలు చెప్పాలంటే, నరకం కనబడుతుంది చెప్పాలంటే, శాస్త్రీయంగా గోచార ఫలితాలు చెప్పాలంటే. అంత పరిస్థితిలో ఒక్కొక్కరికి ఒక రకంగా బుద్ధి వికాసంలో మార్పులు వస్తూ ఏదో చెప్తూ ఉంటారు, తేడా వస్తాయని చెప్పి. ఎందుకు తేడా వచ్చినాయి, ఆయన చెప్పిన దానికి ఇది చెప్పిన దానికి తేడా వచ్చింది ఎందుకంటే వస్తుంది, వాళ్ళు ఎస్టిమేట్ చేసిన దాన్ని బట్టి తేడా వస్తుంది. ఈ వేదాస్థానాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత అసలు నీ జాతకం కనుక ఉంటే నీ జాతకంలో అష్టక వర్గు వేసి ఈ అష్టక వర్గు ప్రకారంగా ఈ గోచారాన్ని అప్లై చేసి అప్పుడు రిజల్ట్ చెప్పాలి. ఐదో స్టెప్.
ఇంకా గ్రహాలు కూడా మరి అన్నీ ఒకే రకంగా ఉండవు. ఇప్పుడు జన్మంలో శని రోగం ఇస్తాడంటాడు, 2.5 సంవత్సరాలు రోగం ఇస్తాడా? రోజు రోగం ఇస్తాడా? ఇప్పుడు ఎట్లా ఇస్తాడు? క్షితితనయ పతంగే రాశి పూర్వ త్రిభాగే సురపతి గుర శుక్రౌ రాశి మధ్య త్రిభాగే తుహిన కిరణమందే రాశి పాశ్చాత్య భాగే శ్రీధనయ భుజంగే పాకత్వ సర్వకాలం అంటూ రవికుజులు మొదటి ద్రేకాండలో ఉండగా ఫలితాలు ఇస్తారు. అంటే మొదటి 3 పాదాల్లో ఉండగా. మరి తర్వాత గురు శుక్రులు ద్వితీయ ద్రేకాండం అంటే 4, 5, 6 పాదాల్లో ఉండగా సంచారం చేసే ఫలితాలు ఇస్తారు. తర్వాత అంత్యద్రేకాణంలో ఉండగా శనిచంద్రులు ఇస్తారు. అలాగే మరి బుధరాహులు మాత్రం రాశిలో పూర్తిగా సంచారకాలంతో ఫలితాలు ఇస్తూనే ఉంటారు. ఇలాంటి ప్రభావాల్ని కొన్ని చెప్పుకుంటూ వచ్చాడు. ఇలాగా గోచారంలో మొత్తం అంతా గోచార ఫలితాలకు సంబంధించి ఫలదీపిక మంత్రేశ్వరుడి దగ్గర నుంచే సబ్జెక్ట్ డెవలప్ చేయబడి మొత్తం అంతా బయటకు వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు పెద్దగా డెవలప్ చేసింది లేదు. కానీ మరి ఇక్కడ ఈ గోచార ఫలితాలు చెప్పే విషయంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళ అందరి దగ్గరికి వెళ్తే ఏమంటే మాది మేము ఓహ్ నీ జన్మంలో శనయ్య దరిద్రం చాలా ఇబ్బందికరం ఇట్లా చెప్పేస్తున్నారు. కాదు, అట్లా చెప్పకూడదు, తప్పది. ముహూర్త నిర్ణయం చేయండి, వేదాస్థానాలు చూడండి, తర్వాత మళ్ళీ నువ్వు రోజుకి సంబంధించిన గోచారం చెప్తున్నావా, మాసానికి సంబంధించిన గోచారం చెప్తున్నావా, సంవత్సరానికి సంబంధించిన గోచారం చెప్తున్నావా, దాని ప్రకారం దినాధిపతి, మాసాధిపతి, సంవత్సరాధిపతుల్ని చూడండి. చూసి ఆ తర్వాత ఆ రాశి మీద అప్లై చేయండి. అయిపోయిన తర్వాత అష్టకవర్గ బ్యాలెన్స్ చేయండి. చేశాకే గోచారం చెప్పండి. నేను అందుకోసం గోచార ఫలితాల్లో మీ పర్సనల్ జాతకాన్ని తీసుకెళ్ళి మీ సిద్ధాంతం చూపించుకోండి. ఇప్పుడు ఈ గోచారం ప్రకారంగా కంగారు పడకండి అని చెప్తూ ఉంటా. కారణం ఏంటంటే జాతక భాగం, జ్యోతిష భాగం అనేది మనుషుల్ని కంగారు పెట్టడం కోసం కాదు ఉంది. వాటితో మనుషుల్ని ఎంకరేజ్ చేయాలి, పనుల మీదకి వాళ్ళు కార్యోన్ముఖం చేయాలి, దానికోసం పుట్టిన శాస్త్రం. దానికి తగ్గట్టుగానే మనం అమలు చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా గోచార ఫలితాలని మీరు డీటెయిల్డ్గా నేర్చుకోవడం కోసం ఈ జ్యోతిష సంబంధమైనటువంటి ఫలదీపిక ప్రోగ్రాం నడుస్తుంది జ్యోతిష బాలశిక్షలో. ఇప్పుడు ముహూర్త బాలశిక్ష చాలా మటుకు చెప్పాం. మళ్ళీ ఈ జ్యోతిష బాలశిక్షలో కూడా 200 ఎపిసోడ్లు చెప్పాం. ఇప్పటికీ ఫలదీపిక నడుస్తుంది. అక్కడ గోచార ప్రకటన వస్తుంది కొద్ది రోజుల్లో. మీరు కంటిన్యూ చేయండి. అందులో ఇంకా సబ్జెక్ట్ డీటెయిల్డ్గా నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత గోచారం అండి. ఎవరైనా సరే ఏమండి దశమంలో గురువు ఎట్లా ఉంటాడంటే ఫలితం చెప్పలేదంటే తెలివి తక్కువ వాడు, వాడికి ఏం తెలియదు అనుకోకల్లా. ఇంత వ్యవధిని చెప్పాల్సిన దాన్ని చెప్పలేదంటే వాడు సబ్జెక్ట్ తెలిసి వాడు చెప్పకుండా వెళ్ళండి అనుకోవచ్చు. ఎవరైనా ఫోన్లో ఇటు చెప్పలేదు పిచ్చోడు అనుకుంటే పండితుడు అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. అనుకుంటే అనుకున్నారులే అనుకుని వెళ్ళిపోవచ్చు. సబ్జెక్ట్ నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి, మాట్లాడండి. గ్రహ విచారణ చాలా దోషం, గ్రహ విచారణ చాలా దోషం. చదువుకోకుండా నేర్చుకోకుండా గ్రహ విచారణ చేయొద్దు. ఎవరెవరో ఏదో మాట్లాడుతుంటారు, దాని మూలంగా చాలా దోషం. అందుకోసమే జ్యోతిషవేత్తని పంక్తి బాహుడి కింద కూర్చోబెట్టమంటాడు.
ఖచ్చితం. ఎందుకంటే ఆ నిత్యం గ్రహశోధన చేస్తున్నాడు కాబట్టి. మరి అటువంటి పరిస్థితి ఎందుకు చదువుకోకుండా జ్యోతిషంలో గ్రహాలని విచారణ మీరందరూ తెచ్చుకోవడం ఎందుకు? చదువుకున్న వాళ్ళు మాట్లాడడానికే భయపడేటువంటి శాస్త్రం అది. చదువుకున్న వాళ్ళు ఎందుకు మరి జ్యోతిషం గ్రహాలు విచారణ చేయకుండా ఫలితాలు చెప్తారంటే నోటితో గురువు అక్కడున్నాడు, రాహు పదో ఇంట్లో ఉన్నాడు, శని ఏడో ఇంట్లో ఉన్నాడు, ఇట్లా మాట్లాడకూడదు. జాతకం చూసి ఫలితం చెప్పు. నాకు ఇట్లా అనిపిస్తుందయ్యా, ఈ సూత్రాల కారణంగా ఇది అనిపిస్తుంది చెప్పేసి వదిలేసేయంతవరకే. అంతేగాని రాహు ఇట్లా ఉన్నాడు, శని అక్కడ ఉన్నాడు, శుక్రుడు అట్లా ఉన్నాడు, ఈ ముహూర్తానికి అక్కడ కుజుడు ఇట్లా ఉన్నాడు, ఆ విచారణ, ఆ డిస్కషన్స్ అవన్నీ చేయొద్దనేది శాస్త్రం. అలా చేసేవాడిని పక్కన కూర్చోబెట్టుకోవద్దన్నాడు. కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు చేస్తున్న శాస్త్రంలో అన్ని అంశాలని ప్రస్తావన చేస్తే ఎప్పుడు చేయలేవు. కాబట్టి ఆ విచారణ చేయడంలో దోషమే వస్తుంది. దాంతో వాచా దోషం రాకూడదు. కాబట్టి విచారణ నీ మనసులో చేసుకో, ఫలితం బయట చెప్పు అనేది శాస్త్రవాక్యం. అందరూ కూడా ఇది సున్నితంగా సునిశ్చితంగా పరిశీలించి సున్నితంగా తీసుకుని దీన్ని అమలు చేసి సుఖపడతారని భాషిస్తూ స్వస్తి.